Hi, hello everybody, welcome back to our channel. Friends, మనం కొత్త మొక్కలు నాటుకుందామని సీడ్స్ అయితే చూపించాను కదా, ఇప్పుడైతే కొత్త మొక్కలు నాటుకుంటున్నాను, చూసేద్దాం రండి. చూడండి, గ్రో బ్యాగ్స్లో ఎర్రమట్టి అయితే వేశాను. పైన చాలా ఎండగా ఉంది, అందుకని చెప్పి నేను కిందకి తీసుకొచ్చాను అనమాట. కిందకే వేసుకుంటున్నాను. ఇవి కాకరకాయ విత్తనాలండి. కాకరకాయ విత్తనాలు డైరెక్ట్గా గ్రో బ్యాగ్లో అయితే పెడుతున్నాను. పాదులు కదా, మనకి రీపాట్కి అయితే బాగోదు, డైరెక్ట్గానే పెట్టుకోవాలి. కాకరకాయ విత్తనాలు వేసాను. ఇంకొక దాంట్లోనేమో ఎండుమిరపకాయ గింజలు వేసాను అనమాట. దీంట్లో అయితే ఇవి మన గార్డెన్లో వచ్చిన బెండకాయ గింజలు, ముదిరిపోయిన బెండకాయ గింజలు నేనైతే తీసుకున్నాను. అవైతే వేస్తున్నాను. ఇవి ఎలా వస్తాయి చూడాలి. ఫస్ట్ టైం మన గార్డెన్లో మనకే మళ్ళీ ఉపయోగపడుతున్నాయి. మరి ఇదైతే పెద్ద టాస్క్ అనమాట మనకి. చూద్దాము ఎలా వస్తాయో మొక్కలు. నిజంగా నాకైతే ఆతృతగా ఉంది. నా చేత్తో తీసుకున్న విత్తనాలు నేనైతే తయారు రెడీ చేసి పెట్టుకున్న విత్తనాలు అనమాట. ఇదైతే ఇంకా ఇందులో ఏం వేయలేదు. చూడండి, ఇది 50 రూపీస్ టబ్. ఈ 50 రూపీస్ టబ్ హోల్స్ పెట్టాను, కనిపించినాయా మీకు? 4 హోల్స్ అయితే పెట్టాను. దీంట్లోకి మట్టి కిందకి రాకుండా నెట్ ముక్క ఉంది, చిన్న ముక్క, ఆ నెట్ అయితే పెడుతున్నాను. పెట్టి అందులో ఏం వేయలేదు కదా గ్రో బ్యాగ్లో, ఏదన్నా వేసుకుందామని మట్టి అయితే వేసాను. మట్టి వేసుకుంటే అందులో ఇంకా ఏం వేయలేదు, అందుకని చెప్పేసి ఇందులో సీడ్స్ తోటకూర వేద్దామని చెప్పి అందులో మట్టి ఇందులో వేసేస్తున్నాను. ఇంకా చూడండి, ఎర్ర తోటకూర చూడండి బాగుంది కదా. విత్తనాలు సీడ్స్ అయితే భలే ఉన్నాయి. ఫస్ట్ టైం అండి నేను ఈ సీడ్స్ చూడడం. ఈ లైటింగ్కి బ్లాక్గా ఉన్నాయేమో, చక్కగా మెరుస్తున్నాయి విత్తనాలు. నేను ఎర్ర తోటకూర చూడలేదు, ఎర్ర తోటకూర గింజలు కూడా చూడలేదు, తినలేదు కూడా నేను ఎప్పుడు అసలు. ఫస్ట్ టైం నేనైతే సీడ్స్ వేస్తున్నాను ఎర్ర తోటకూర. మీకు ఇంకొక విషయం చెప్తున్నానండి, నేను ఓన్లీ ఎర్ర మట్టి ఒకటే, మట్టి ఇందులో వేరు తెగులు అది రాకుండా ఉండడం కోసం చాలామంది నీమ్ కేకు వేస్తారు. అలాగే మొక్క గ్రోతింగ్ కోసం అయితే ఎప్సమ్ సాల్ట్ అది కలుపుతున్నారు కదా, నేనైతే ఏది కలపలేదండి. ఇవైతే నాటు విత్తనాలు, నేను వేసినవన్నీ నాటువే. ఎందుకంటే నర్సరీ ఎగ్జిబిషన్లో వాళ్ళు నర్సరీలు పెట్టుకుని వాళ్ళు తయారు చేసి తెచ్చిన విత్తనాలు అన్నమాట. అవే వేస్తున్నాను కాబట్టి నేనైతే ఏం పెట్టలేదు. అందులో అయితే ఎర్ర తోటకూర గింజలు వేసాను. ఇంకొక టబ్బు తీసుకున్నాను కదా, ఇందులోనేమో పచ్చ తోటకూర, గ్రీన్ తోటకూర మనందరికీ మనం తినేదే కదా, అందరికీ గ్రీన్ తోటకూర అయితే చాలామందికి తెలిసిన గ్రీన్ తోటకూర. పచ్చ తోటకూర అయితే ఇందులో అయితే వేసుకుందాం. ఈ పచ్చ తోటకూరకు కూడా నేను ఇందులో ఏం కలపట్లేదు, ఓన్లీ మట్టి, నర్సరీకి వెళ్ళి మట్టి తీసుకొచ్చాను.
మట్టి తీసుకున్నాను. ఒక బ్యాగ్ 150 రూపీస్ తీసుకున్నాడు. ఆల్రెడీ మనకి ఒక 3 months back, 4 months back 120 ఉండేది. ఇప్పుడైతే మళ్ళీ 30 రూపీస్ పెంచేశాడు. బ్యాగ్ అయితే 150 అనమాట మట్టి. ఇది గ్రీన్ తోటకూర. ఈ గింజలు కూడా వేసుకుందాం. నేను అసలు తోటకూర గింజలు ఎప్పుడు చూడలేదు. ఇది ఎలా ఉంటుందో ఇవి తీద్దాము. <laughs> గసగసాల్లా ఉన్నాయి, చాలా చిన్నగా. గసగసాల కంటే చిన్నగా ఉన్నాయి ఇవి, తెల్లగా భలే ఉన్నాయండి తోటకూర గింజలు అయితే. దీంట్లో కూడా లేయర్ లేయర్గా మట్టి అయితే వేసుకుందాము. ఒక 2 లేయర్స్ కింద, ఒక్క లేయర్ అయితే సరిపోదు మనకి, ఒక 2 లేయర్స్ అయితే వేద్దాము. 2 లేయర్స్ వేసి ఇప్పుడు గ్రో బ్యాగ్లో వీటిల్లో కూడా వేసుకున్నాం కదా, వీటిని అయితే పైన పెట్టేసుకుందాం టెర్రల్స్ మీదకి. కొంచెం చల్లబడింది, 5 అవుతుంది టైము. పైకి అయితే వెళ్ళిపోదాము. పైకి వెళ్ళి గార్డెన్లో పెట్టుకుందాం వీటిని. రండి చూడండి, గార్డెన్లోకి వచ్చేసాం కదా. ఇది బ్రింజల్ బీన్స్ అండి. ఈ బీన్స్ వేరే దాంట్లో గింజలు పెట్టాను, మొక్కలు వచ్చినాయి. రీపాట్ చేసేసరికి ఒకటే నిలబడింది, ఇంకోటి చనిపోయింది. అందుకని చెప్పేసి ఇంకో గింజ అయితే పెడుతున్నాను డైరెక్ట్గా, మొక్క వస్తుందని. ఇప్పుడు వీటిని సిమ్మి సైడ్లో పెట్టుకుందాం మనం. ఈ తోటకూర విత్తనాలు, పచ్చిమిరపకాయ విత్తనాలు ఇక్కడైతే 11 వరకు, 11:30 వరకునే ఉంటుంది ఎండ. ఈ ఎండ అయితే సరిపోతుంది కదా, మరీ సిమ్మి సైడ్లో ఏం పెట్టాల్సిన అవసరం లేదు కాబట్టి. ఈ గింజలు చూసారా, నేను బ్లూ కలర్ శంఖం పువ్వులు అనమాట. బ్లూ కలర్ శంఖం పువ్వులు విత్తనాలు అవి చాలా అయితే చాలా సేకరించాను. ఇది తోటకూర 10 రూపీస్ టబ్లు అండి. నేను మార్కెట్ నుంచి తీసుకొచ్చాను, చిన్న చిన్న బౌల్స్ 10 రూపీస్. ఈ విత్తనాలు వేసుకోవడానికి పనికొస్తాయి. గోంగూర బాగా వచ్చింది. ఇది చూసారా, లిక్విడ్. నేను బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు 2 డేస్ అయితే పెట్టి ఉంచాను. దీన్ని అయితే లైట్ లైట్గా మొక్కలకి, ఇదైతే మొక్కలన్నిటికీ లైట్ లైట్గా సరిపోతుంది. ఇది చూడండి, వాటర్ యాపిల్ అనమాట. ఎండిపోయిందండి. ఇప్పుడైతే చిగురు వస్తుంది, స్టార్ట్ అయింది. చచ్చిపోయిందేమో అనుకున్నాను నేను నిజంగా అసలు. అయ్యయ్యో అనిపించి చాలా బాధ కలిగింది. నేనైతే 2 డేస్ లేనండి. 2 డేస్ లేక అయ్యయ్యో నీళ్ళు పోసేవాళ్ళు లేక చనిపోయింది అనుకున్నాను. కానీ దేవుని దయ వల్ల దేవుడికి అయితే నిజంగా thanks అయితే చెప్పుకున్నాను నేను. చెప్పుకుని నేను ఈ రోజైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఆ మొక్క చిగురు రావడంతో. చాలా అంటే చాలా బాగా బతికిందండి. ఒక్క 2 రోజులు లేకపోయేసరికి నా గార్డెన్ మొత్తం చాలా ఇది అయిపోయింది. ఇవే కాదండి, ఇందులో ఏదో మొక్క వచ్చింది, పచ్చిమిరపకాయ, మిరపకాయ మొక్క వచ్చిందండి. దీన్ని మనం గ్రో బ్యాగ్ ఉంది కదా, బ్యాగ్లో వేసేద్దాం రండి.
గ్రో బ్యాగ్, ఈ బ్యాగ్లో వేసుకుందాము. చాలామంది పచ్చిమిరపకాయ మొక్కలు చాలా పెద్దగా ఉంటున్నాయి, కానీ ఇది ఇంకా చిన్నగానే ఉంది కాబట్టి గ్రో బ్యాగ్లో అయితే వేస్తున్నాను. దీనికి ఈ బ్యాగ్ అయితే సరిపోతుంది. పెద్దదైతే రీపాట్ చేసుకుందాం మనం కావాలంటే. చూడండి, ఇటు సైడు మొక్కలన్నీ చనిపోయినాయి. చనిపోవడం కాదు, బాగా ఎండిపోయినాయి అనమాట. చూడండి, అటు సైడ్ బ్యాగ్లో బ్లాక్ గ్రో బ్యాగ్స్ కనకాంబరం మొక్కలన్నీ చనిపోయినాయి ఫ్రెండ్స్ నా దగ్గర. నేను ఇప్పుడు సమ్మర్ కదా, చాలా పూస్తున్నాయని ఆశపడ్డాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కనకాంబరం మొక్కలన్నీ చనిపోయినాయి అనమాట. చూడండి, ఇక్కడేమో బీరకాయ పెట్టాను నేను. బీరకాయ కూడా రీపాట్ చేసేసాను. గ్రో బ్యాగ్, ఇది గ్రో బ్యాగ్ కాదు, బియ్యం సంచి. బియ్యం సంచికి హోల్స్ పెట్టి మట్టి వేసాను. అది ఇంకా ఎదిగే కొద్దీ ఇంకా మట్టి ఇంకా వేసుకోవచ్చు, పర్వాలేదు, బాగుంటుంది. అదేమో నారింజకాయ మొక్క అనమాట. ఇదేమో మామిడికాయ మొక్క. దాని పక్కన బియ్యం సంచిలో ఉన్నది నారింజకాయ విత్తనాల ద్వారాగా వచ్చేసింది. అది నారింజ తెలుసు కదా, నారింజ వేసాను. ఈ గ్రో బ్యాగులో మట్టి వేసాను. ఒక్కొక్కటి అయితే కిచెన్ వేస్ట్ నుంచి వాటర్ వేస్తుంటే చిన్న చిన్నగా టమాటో మొక్కలు వచ్చినాయి. ఆ చిన్న చిన్న టమాటో మొక్కలే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మొక్క నాటాను అనమాట. వీటికైతే ఇప్పుడు వాటర్ పోస్తున్నాను కదా, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, ఆ నీళ్ళు అన్నీ అయిపోయినాయండి. వీటికైతే మామూలు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇది గోరింటాకు లీవ్స్ చిన్న చిన్నగా ఉన్నాయని కట్ చేసేసాను. మళ్ళీ ఇప్పుడు పెద్ద లీవ్స్ వచ్చినాయి, దాన్ని కూడా మనం పెద్ద దాంట్లో పెట్టుకుందాము. ఇది మందారం, ఎర్ర మందారం. పువ్వు పూస్తే చాలా మంచి కలర్ ఉందండి, అందుకని చెప్పి ఎర్ర మందారం తెచ్చుకున్నాను. చూడండి, 5 అయిన తర్వాత పైకి వచ్చాను. అబ్బా, క్లైమేట్ ఎంత బాగుందో అసలు, పైన చల్లగా ఉంది. సమ్మర్లో పైన అయితే బాగుంటుంది క్లైమేటు. మధ్యాహ్నం అయితే పొద్దున్నుంచి అస్సలు పైకి రాలేమన్నమాట. తులసి మొక్క అండి, ఇది ఇంకా బాగా గుబురుగా వస్తుందని చెప్పి కట్ చేసేసాను. ఆ కింద చూడండి, అది విత్తనాలు ఏం విత్తనాలో తెలియదని చెప్పాను కదా మీకు, బొబ్బాస్ విత్తనాలండి, ఇప్పుడు తెలిసింది నాకు. ఇది గులాబీ మొక్క, నాటు గులాబీ. ఈరోజు నేను నర్సరీకి వెళ్ళి తీసుకొచ్చాను. నాటు గులాబీ ఒకటి, మందారం, ఎర్ర మందారం, కుంకుమ రంగు మందారం అన్నాడు, అందుకని చెప్పి కలర్ చాలా బాగుందని తీసుకొచ్చాను. చూడండి, కిచెన్ వేస్ట్ నీళ్ళు వేస్తే ఇందులో నిమ్మకాయ గింజలు పడినట్టున్నాయి, నిమ్మకాయ మొక్కలు వచ్చేస్తున్నాయండి. ఇవి కూడా కొంచెం పెద్ద అయిన తర్వాత వేరే దాంట్లో వేసుకుందాం మనం. చూడండి, గులాబీ మొక్కలు చిగుర్లు వచ్చినాయి, బాగుంది. కానీ 4 రోజులు నేను లేకపోయేసరికి మొత్తం ఎండిపోయింది మళ్ళీ. ఇప్పుడు మళ్ళీ నాకు అయ్యో బాధగా, చాలా అంటే చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ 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 మనం ఫస్ట్ నుంచి మొక్కల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకెప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళకూడదు అనిపించిందండి. ఈ మరువం మొక్క, మరువము, ధవళము అయితే చాలా బాగున్నాయి. ఇది మనీ ప్లాంట్ అనమాట. ఇదేమో రెయిన్ లిల్లీ. చాలా అంటే చాలా బాగున్నాయి. మనం సీడ్స్ అయితే కొత్తగా మొక్కల కోసం విత్తనాలు వేసుకున్నాం కదా, ఆకుకూరలు, కాయగూరలు విత్తనాలు అయితే వేసాం కానీ నీళ్లు వేయలేదు. వీటికి లైట్ లైట్గా నీళ్లు చల్లుకుంటే సరిపోతుంది. పచ్చ తోటకూర, ఎర్ర తోటకూర, అలాగే బెండకాయ విత్తనాలు, ఏంటంటే వేసాం కదా, ఎండుమిరపకాయ గింజలు, కాకరకాయ విత్తనాలు అనమాట. ఈ మొక్కలకి నీళ్లు వేస్తుంటే ఫ్రెండ్స్ పైన చాలా కమ్మగా వస్తుందండి మట్టి వాసన. ఎంత బాగుందంటే నిజంగా ఆ వాసన పోగొట్టుకోలేక మళ్ళీ నీళ్లు చల్లేస్తున్నాను టెర్రస్ మీద, మంచి స్మెల్ వస్తుందని చెప్పేసి. చాలా అంటే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.